అరే ఇప్పుడు దాకా ఏడిచినావు కదరా. విన్నీ చెప్పు, ఏం పీపీస్ అంటే ఏంటివి? మరి విజిల్ అనలేవా? పీపీ అంటారా? నీ ఏం కావాలి చెప్పు ఫస్ట్. పీపీసా? పీపీ అంటే పిచ్చి బాబా?
అంటే పిచ్చి బాబు. విజిల్ అంటే
పిపిసా? మీ ఏ ఊరు మీది? ఏ ఊర్రా మీది? ఆ? అది కూడా ఉంటుందా? ఏ ఊరు చెప్పు.
తినవా?
ఏంటిది అది?
తినేది.
ఆ? తినేదా? ఇది ఏంటిది? ఇది సీతాఫలం తొక్కు. ఇది తిను, తిను, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మరి నిన్నెట్లా తినాలి?
సీతాఫలమే.
మరి తిను.
సీతాఫలమే, సీతాఫలమే.
సీతాఫలం చెప్పు. సీతాఫలం.
సీతాఫలం అంటున్నా.
రైమ్ చెప్పు, రాదా? నీ పేరేంటి అబ్బాయి?
వినీతబ్బాయి.
ఇది చూడబ్బాయి. ఇప్పుడు చెప్పు, స్టార్ట్ చేయి. God bless mummy first.
God bless mommy, God bless daddy, help me on. Good morning miss.
God bless teacher చెప్పలే. Next, early to bed.
Early to bed కాదు ఇది.
అదే.
ఎల్ అమ్మి ఇలా.
అదే ఎర్లీ టు బెడ్.
అది ఇది ఎర్లీ టు బెడ్ కాదే.
అది ఎర్లీ టు బెడ్ నాన్న, ఎర్లీ టు బెడ్ చెప్పు.
కాదు.
సరే, ఏంటిదో చెప్పు.
చంద్రుడు వస్తే మనము లేవాలి.
అరే తెలుగులో ఎక్కడ ఉందిరా? ఇక్కడ ఇంగ్లీష్లో ఉంటే మొత్తం.
చంద్రుడు ఉన్నాడు.
నువ్వు స్టోరీలు అల్ల మాకు, అక్కడ అంతా ఇంగ్లీష్లో ఉంది, అర్థమైందా?
ఇక్కడ దాక్కున్నాడు.
ఇదంతా ఇంగ్లీష్లో ఉందిరా, స్టోరీలు అల్లకుండా ఎర్లీ టు బెడ్ చెప్పు.
Early to bed. Early to rise. నువ్వు అనదు అనదు ఈ అనదు.
చెప్పకుండా ఎర్లీ టు బెడ్ చెప్పు. ఎర్లీ టు బెడ్ చెప్పు, చెప్పు తొందరగా.
మరి కథ చెప్పకుండా ఎర్లీ టు బెడ్ చెప్పు అన్నదండి.
మరి అక్కడ ఇంగ్లీష్లో ఉంటే నువ్వు చంద్రుడు సూర్యుడు అంటవేంది? చెప్పు, ఎర్లీ టు బెడ్ చెప్పు.
Early to bed, early to rise, Man, belly, belly, and white.
Super, రెండు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు I have tooth brush.
I have one now.
మంచిగా చెప్పు. I have a tooth brush.
God, I have a two breasts. Sweet and get super my teeth every day and night.
Door
Till everyone is shining clean and white.
Super, 3 complete అయినాయి. ఇప్పుడు ఇది ABC.
Every time on the cat in the arbor. చెప్పు the cat in the arbor. చెప్పు the cat arbor.
The cats in the cupboard
And come చెప్పు and come
and can
CB.
and cannot see me.
అట్లా కాదు, and come CB అట్లా.
సరే సరే సరే.
In the middle, what do I see? It is చెప్పు, it is summer with
It is someone special.
girl
నాకు రాదురా, నీకు వచ్చినట్టు.
this that.
విన్నీ అట్లా చెయ్యొద్దు,
అట్లా చేస్తారు.
మంచిగా చెప్పు.
అమ్మ special
Look likes me. Okay, ఇప్పుడు slice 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 fast.
తిరుగుతుంది.
Slice slice చెప్పు.
అమ్మ
స్లైస్ స్లైస్ చెప్పు.
వెళ్ళిపిల్లాను వెళ్ళిపిల్లాను కాదు కుక్క.
అది కుక్కేలే కానీ స్లైస్ స్లైస్ చెప్పు.
క్లాక్ బాబా లడ్డు
అయిపోయిందా?
అయిపోయింది.
Hot cross buns.
అమ్మే కాదు, ఇక్కడ పండ్లు ఉన్నాయి, ఇక్కడ పండ్లు ఉన్నాయి.
పండ్లు ఉన్నాయి కానీ ఇది హాట్ క్రాస్ బన్స్ చెప్పు.
ఇది హాట్ క్లాస్ బండే.
చెప్పు. Hot
hot class but కొమ్మ గెద
మంచిగా చెప్పు.
కాదు గొమ్మ గెద
Hot cross buns.
Hot class bun
1A 1A.
One చెప్పాను ఇటు జపాన్ హాట్ క్లాస్ బండ్. Bye. <laughs>
చెప్పు. If you have
You have not adapt.
Five,
ఆ,
five, 4, 7, 1.
ఆ, ఆ.
అమ్మ, ఆయనకి పండ్లు కావాలంట.
ఇంక అయిపోయింది, ఇంక అయిపోయిందిలే కానీ నాకు తెలుగులో నీ ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదులే కానీ స్మైలింగ్ గర్ల్ చెప్పు.
అమ్మి, అమ్మి, ఇది రిప్పితే ఆయనకి వాళ్ళ ఇద్దరికి పండ్లు కావాలంట.
స్మైలింగ్ గర్ల్. నాకు తెలుగులో అవసరం లేదు, స్మైలింగ్ గర్ల్ చెప్పు నాన్న.
అమ్మి, మమ్మీ, కుక్క. Smiling Yogi boy.
ఆ, ఆ,
Common Baba little pet.
ఆ. చెప్పు చెప్పు.
Monkey madam ginger with sugar
ఆ, ఆ,
Peyton
ఆ. Painted
right.
Painted red. Super. ఇప్పుడు I am a child.
I am sale ఎక్కడ ఉంది?
ఇదిగో ఇది.
ఇదా? And then this one thing wanted something more. Mama, daddy, bye face and I go
Super. Wheels go round and round.
We go round and round ఎక్కడ ఉంది?
ఇదిగో ఇక్కడ ఉంది.
We go round and round.
ఆ,
Half very friends out.
ఆ,
2, 4, 8, 8.
ఆ.
అందులో
సూపర్.
అమ్మి, ఇక్కడ వాళ్ళ ఇల్లు ఎక్కపోయింది.
ఆ, ఆ. ఇరుక్కుపోయిందిలే కానీ నాకు తెలుగులో అవసరం లేదు. క్లాప్ your hands వచ్చా?
రాదు.
చెప్పు ఒకసారి, వచ్చు నీకు?
రాదు.
రాదా? 1 2 3 what do I see చెప్పు.
1 2 3 వాడు I
ఆ, ఆ.
it is Tamba special కాదు.
ఏ ఆ.
It is
A red big apple.
కాదు. It is
అది వేరే రైమ్, ఇది రాదా నీకు?
వచ్చు.
మరి చెప్పు.
It is తంబా
ఆ. ఇది అది కాదు.
కాదు.
1 2 3 what do I see?
1 2 3 వాడు I six
A red big apple fall from the tree.
Apple. అమ్మి, శాంతనతి ఎక్కడుంది? శాంతనతి ఎక్కడుంది?
నాకు అర్థం కావట్లే.
శాంతనతి ఎక్కడుంది?
ఏమో చెది. ఇంతే ఇంగి రావా? ఇంగి రావా? బాబా బ్లాక్ షీప్ రాదా?
వచ్చు.
చెప్పు, బాబా బ్లాక్ షీప్ చెప్పు.
బాబా బాబా బ్లెస్ అని హనీ వూల్ ఎస్ S R T school.
ఆ, ఆ,
One for my mother, one for my little boy, two little.
అయిపోయింది. సూపర్. టెడ్డీ బేర్ చెప్పు.
Teddy bear, teddy bear, teddy bear, Tommy, ra,
ఉమ్.
Mummy నాకు వచ్చు టెడ్డీ బేర్.
ఆగు, వాడు చెప్తున్నాడు, ఆగు. చెప్పు.
చాలు, ఇంకా అయిపోయింది.
మళ్ళీ చెప్పు. Teddy bear, teddy bear.
Teddy bear, teddy bear, తానేరా తోమేరా teddy bear, teddy bear.
ఆ, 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 ఆ.
Oh, too cool.
అయిపోయిందా?
అయిపోయింది.
నువ్వు సరిగా నాకు అర్థం కావట్లేదు.
అమ్మే.
హంప్టీ డంప్టీ చెప్పు.
అమ్మే.
ఆ,
చూడు.
హంప్టీ డంప్టీ చెప్పు.
అమ్మే, హంటి పైన కూర్చున్నాడు.
హంప్టీ ఆ,
హంటి కింద పడలే కూడా.
పర్లేదా?
పడలేరు.
సరే, ఇది చెప్పు, హంప్టీ డంప్టీ.
ఇంకో హంటి ఇక్కడ నుంచి లేచి ఇటువైపు వెళ్ళిపోయిండు.
Humpty Dumpty.
కాదు, Humpty Dumpty sat on the wall.
ఆ, ఆ, ఆ.
అమ్మే, ఇంకో హంటి కింద పడిపోయిండు.
నువ్వు మధ్యలో అవన్నీ చెప్పకు నాన్న, రైమ్ చెప్పు. హంప్టీ డంప్టీ.
అమ్మే, ఇదిగో ఇంకో హంటి కింద పడిపోయిండు.
ఉమ్. అయ్యో.
అమ్మే, ఇంకో హంటి దగ్గర ఈ తల ఇరిగిపోయింది.
ఆ. హంప్టీ డంప్టీ చెప్పు.
Humpty Dumpty sat on the wall.
ఆ.
ఇంకా
రాదా?
ఇంకా రాదు.
నీకేం రాదు. చుబ్బీ చీక్స్ చెప్పు.
ఆ?
చుబ్బీ చీక్స్.
కాదు.
ఆ, చబ్బీ.
చెప్పేసి.
ఓకే.
చెప్పేసి.
ఆ,
Dimple
ఆ,
rosy lip
ఆ,
tongue.
ఆ.
Yes.
మంచిగా చెప్పు.
Yes.
Teeth whitening.
Teeth white.
ఆ.
అమ్మి, టింగ్ ఎంత?
టింగ్ కాదు, టంగ్ అది. Teeth whitening.
Teeth lighting it.
Curly hair.
కళ్ళి హే కాదు, rosy boy.
I Chubby cheeks రా.
Chubby six.
ఆ,
Rosy lip.
ఆ.
మీ.
టీచర్ చెప్పలేదేమోలే ఇంకా ఇది కూడా. ఇంక ఇవన్నీ చెప్పలేవా?
చెప్పలేదు.
పుస్సీ క్యాట్ వచ్చా?
రాదు.
రాదా?
రాదు.
ఈ చెప్పలేదా టీచరు?
ఇది కూడా చెప్పలే. చెప్పలే, వేరే ఏదో చెప్పింది. అమ్మ, ఇదిగో.
గో టు బెడ్ ఎర్లీ చెప్పిందా?
చెప్పలే.
చెప్పలే. ఇంక చెప్పలేలే, చాలా పేజెస్ తిరిగినాయి కదా.
చెప్పలే.
ఓకే, ఇంక ఇప్పుడు బాయ్ చెప్పు.